ప్రతి సంవత్సరంలో అశ్వయుజ శుద్ధ పాడ్యమి మొదలుకొని నవమి నవమి వరకు శరన్నవరాత్రులు జరుగుతూ ఉంటాయి. వర్ష ఋతువు వెళ్ళి శరత్ ఋతువు ప్రారంభమవుతుంది. ఈ ఋతువులో వర్షాకాలము ముగిసి చలికాలం మొదలవుతుంది. ఈ సమయంలో వాతావరణంలో కలిగే మార్పులు అనేక రోగాలకు కారణమవుతాయి. అందుకనే ఈ అశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి నవమి వరకు శక్తి ఆరాధన పేరుతో ప్రజలంతా శుచి శుభ్రతగా ఉండి ఎలాంటి రోగాలు దరిచేరవు అని ఈ నవరాత్రి వేడుకల్లో ఉన్న వెనుక ఉన్న చరిత్ర. మార్కండేయ మహర్షి ఈ అమ్మవారిని ఎలా ఆరాధించాలి అని అనడంలో బ్రహ్మ ఇలా వివరించాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like and share, subscription my channel.
దేవి నవరాత్రులు నాలుగో రోజు అమ్మవారిని కూష్మాండ రూపంలో దర్శనమిస్తుంది. ఈ అమ్మవారిని పూజించిన వారి జీవితం అన్ని కష్టాలు తొలగిపోయి అన్ని కోరికలు నెరవేరుతాయని నమ్మకం.
ఈ వీడియో చివరి వరకు చూడాలనుకుంటే మై చా మా ఛానల్లో ఉన్న వీడియో లిస్ట్లో చూడండి.